Welcome to our channel. కుబేరుడి ధనానికి అధిపతిగా చెప్తూ ఉంటారు. ఆయన అనుగ్రహం ఉంటే ఓవర్ నైట్లోనే భారీ ధనలాభాలతో పాటు జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటారని చెప్తూ ఉంటారు. కుబేరుడి ధనానికి అధిపతి అయిన దేవుడు ఏకంగా కలియుగ దైవ విష్ణుమూర్తి సైతం కుబేరుడి దగ్గర ధనంను అప్పుగా తీసుకున్నాడని చెప్తారు. ఇప్పుడు కూడా చాలామంది తమ ఇళ్లలోకి కుబేరుని ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటారు. కుబేరుడు అనుగ్రహిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలకు అస్సలు లోటుందని చెప్తారు. ముఖ్యంగా శివరాత్రికి ముందుసారి ఫిబ్రవరి 14న అద్భుత యోగం ఏర్పడుతుంది. ఫిబ్రవరి 14న బుధుడు, శుక్రుడు, శనియోగము, శనిదేవుడు ఒకే సరళరేఖ మీద గ్రహాలు వస్తూ ఉంటాయి. దీనివల్ల ద్వాదశ రాశుల వారిపై ప్రభావం ఉంటుంది. మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క యోగం వల్ల అనేక విధంగా అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. కోర్టు కేసులు విజయాలు సాధిస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. సోదరులతో ఏర్పడిన వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. సింహరాశి వారికి యొక్క యోగం వల్ల భార్య తరపునున్న ఆస్తులు సొంతమవుతాయి. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. రాదనుకుని వదిలేసిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఖరీదైన మేషరాశి వారికి యొక్క యోగం వల్ల అనుకూల విధంగా అద్భుతమైన యోగాలు కలుగుతాయి. కెరీర్లో గొప్ప విజయాలు సాధించబోతూ ఉన్నారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. సోదరులతో ఏర్పడిన వివాదాలన్నీ కలిగిపోతాయి. సింహరాశి వారికి యొక్క యోగం వల్ల భార్య తరపున ఉన్న ఆస్తులు సొంతమవుతాయి. పెళ్లి సంబంధాలు కుదురుతాయి. రాధ వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఖరీదైన ఇల్లు, వాహనాలు కొనుగోలు చేస్తారు. జీవితంలో సెటిల్ అవ్వడానికి ఇది చాలా మంచి సమయము. కన్యారాశి వారికి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. రాజకీయాల్లో స్థానిస్తారు. మీ వల్ల చాలా మంది లాభాల బారిన పొందుతారు. మరిన్ని అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి రాశుల వారికి. కుబేరుని నిత్యం ఆరాధిస్తూ ఉండండి. ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువుకి నిత్యం తులసి ఆకులతో పూజ చేయాలి. శివునికి బిల్వపత్రాలను పూజ చేయాలి. ఇలా చేస్తూ కుబేరుని ఆనందంలో భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఉంటాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.